అందరికీ నమస్కారం అండి. మనము ఇంతకుముందు వీడియోలో టెలిస్కోప్లో ఎన్ని రకాలు, ఆ టెలిస్కోప్లు ఎలా పనిచేస్తాయి, ఏ Telescope కొంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, వీటి గురించి చూసాం కదా. అయితే మనము స్టార్ గేజింగ్ అంటే నక్షత్రాలు, గ్రహాలు ఇవి చూడాలంటే ఒక్క Telescope కొంటేనే సరిపోదండి. దానికి అది పెట్టుకోవడానికి మనకి ఒక mount కావాలి, అంటే ఒక ట్రైపాడు, తర్వాత పైన mount కావాలన్నమాట. సో ఈ mount వచ్చేటప్పటికి రెండు రకాలు ఉన్నాయి. ఒకటి ఆల్ట్ అజిముత్ mount అంటే ఆల్టిట్యూడ్ అజిముత్ mount అని ఒకటి, ఇంకొకటి ఈక్విటోరియల్ mount అని రెండు రకాలు ఉన్నాయి. మీరు ఆ రెండు రకాలు ఎలా పనిచేస్తాయి అని అనుకు అని చూడాలనుకుంటే యూట్యూబ్ వీడియోస్ ఏమన్నా ఎవరైనా పెట్టుంటే చూడండి. బేసిక్గా మనకి ఫోటోగ్రఫీ తీయాలి అంటే అంటే మనము గ్రహాలను కానీ లేకపోతే గ్రహాల వరకు ఓకే, కానీ నెబులాస్ కానీ నక్షత్రాలు కానీ ఇవి ఫోటోగ్రఫీ తీయాలంటే మనకి ఈక్విటోరియల్ mount అవసరమవుతుంది. బేసిక్గా ఈక్విటోరియల్ mount అంటే ఏంటంటే ఆకాశము, భూమి వచ్చేసి మనకి యాంటీ క్లాక్ వైజ్లో తిరుగుతుంది కదా, అంటే పడమటి నుంచి తూర్పుకు తిరుగుతుంది. సో మనకి ఆకాశం ఏమవుతుంది, ఇప్పుడు బస్సు మనము బస్సులో ప్రయాణం చేస్తున్నాం అనుకోండి, మనం బస్సులో కూర్చున్నప్పుడు మనకి పక్కన రోడ్డు పక్కన ఉన్న చెట్లు అవన్నీ ఆపోజిట్ డైరెక్షన్లో వెళ్తున్నట్టు అనిపిస్తాయి కదా. అంటే మనం ముందుకు వెళ్తుంటే చెట్లు అవన్నీ వెనక్కి పరిగెత్తున్నట్టు అనిపిస్తుంది. అలాగే మనకి భూమి కూడా పడమటి నుంచి తూర్పుకు తిరుగుతుంది కాబట్టి సూర్యుడు తూర్పు వైపు ఉదయించి పడమటి వైపు అస్తమించినట్టు కనిపిస్తుంది. సో అంటే అవి యాక్చువల్గా నక్షత్రాలు అవి కదలవు, మన భూమి తిరగడం వల్ల మనకేమనిపిస్తుంది అంటే ఈ నక్షత్రాలు ఇవన్నీ కూడా అంటే గ్రహాలు ఇవన్నీ కూడా ఏమవుతుంది, తూర్పును ఉదయించి తర్వాత పడమటి వైపున అస్తమించినట్టు కనిపిస్తాయి అన్నమాట. సో మనము ఇప్పుడు ఫోటోగ్రఫీ తీయాలనుకోండి, భూమి తిరుగుతుంది కదా, భూమి తిరగడం వల్ల ఏమవుతుంది, ఆకాశంలో నక్షత్రాలు కదులుతూ ఉంటాయి. ఓకే, సో కదులుతున్నప్పుడు నువ్వు ఆస్ట్రో ఫోటోగ్రఫీ అంటేనే లాంగ్ ఎక్స్పోజర్ టైమ్స్ అనమాట. అంటే ఒక థర్టీ సెకండ్స్ ఎక్స్పోజ్ చేసి ఫోటో చేస్తాం, లేకపోతే one minute, two minutes, three minutes కూడా ఎక్స్పోజ్ చేసి ఫోటో తీస్తుంటారు. సో ఇలా ఎక్స్పోజ్ చేసి ఫోటో తీసినప్పుడు ఆ త్రీ మినిట్స్ నీకు ఆబ్జెక్ట్ ఒకే దగ్గర ఉండదు కదా. సో భూమి తిరుగుతున్నప్పుడు ఆ ఆబ్జెక్ట్ మూవ్ అవుతుంది ఆకాశంలో. ఈక్విటోరియల్ మౌంట్స్ ఏం చేస్తాయంటే ఆకాశంలో నక్షత్రాలు మనకి కదులుతున్నప్పుడు, అంటే యాక్చువల్గా భూమి తిరుగుతుంది కదా, సో ఈక్విటోరియల్ మౌంట్స్ ఈ భూమి తిరిగే దాన్ని నల్లిఫై చేస్తుంది అనమాట. అంటే భూమి ఎలా అయితే తిరుగుతుందో ఈ ఈక్విటోరియల్ mount కూడా ఆ స్టార్ని ఆ రకంగానే ట్రాక్ చేస్తుంది అనమాట. సో అందుకని మనకి ఫొటోస్ తీయాలంటే ఈక్విటోరియల్ మౌంట్స్ అవసరము.
ఇంకొకటి ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, మనకి భూమి మీద ఏదైనా లేకపోతే ఒక ఒక పట్టణం ఉంది, ఆ పట్టణానికి ఒక అడ్రస్, మీ ఇంటి మీ ఇల్లు ఉంది, మీ ఇంటికి ఒక అడ్రస్ ఉంటుంది కదా. అట్లాగే భూమి మీద ఒక ప్రదేశం ఉందంటే దానికి ఒక అడ్రస్, ఒక కోఆర్డినేట్ సిస్టమ్ పెట్టుకున్నాం మనం కదా, లాంగిట్యూడ్స్ లాటిట్యూడ్స్ అని. అట్లాగే మనం ఆకాశంలో అంటే ఆ ఆకాశం మొత్తాన్ని ఒక గోళాకారంగా తీసుకుంటే ఏం చేశారంటే డిఫరెంట్ కోఆర్డినేట్ సిస్టమ్స్ ఉన్నా కానీ ఈక్విటోరియల్ కోఆర్డినేట్ సిస్టమ్ అనేది ఒకటి బాగా వాడతారు. ఆ ఈక్విటోరియల్ కోఆర్డినేట్ సిస్టంలో మనకి లాంగిట్యూడ్ లాటిట్యూడ్స్ భూమి మీద ఎట్లాగో అక్కడ కూడా
రైట్ అసెన్షన్ అండ్ డిక్లనేషన్ అని రెండు రకాల కోఆర్డినేట్ సిస్టమ్స్ ఉన్నాయి. సో ఈ రైట్ అసెన్షన్ డిక్లనేషన్ తోటి ఆ సెలెస్టియల్ ఆబ్జెక్ట్స్ని గుర్తుపడతారనమాట. ఇప్పుడు నేను స్టెల్లారియం యాప్ ఓపెన్ చేశాను. ఈ స్టెల్లారియం యాప్ అంటే మనకి ఇది ఒక ప్లానెటేరియం యాప్ అండి. సో ఈ ప్లానెటేరియం యాప్ ఏం చేస్తుందంటే ఇది మనము ఉన్న లొకేషన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనమున్న లొకేషన్ని సెలెక్ట్ చేసుకుంటే మనకి ఆ రోజు ఆకాశంలో ఖగోళ నక్షత్రాలు కానీ గ్రహాలు కానీ మిగిలిన ఏవైనా కానీ ఖగోళకు సంబంధించిన ఖగోళానికి సంబంధించినవి ఏవైనా ఏ టైంలో ఎక్కడ ఉంటున్నాయి మనమున్న ప్రదేశం నుంచి అనేది ఈ యాప్ చూపిస్తుంది. సో ఇక్కడ మనం ఎందుకు వచ్చాము, నక్షత్రాలన్నీ తూర్పు నుంచి పడమటికి అస్తమిస్తాయని చెప్పాం కదా, అది చూడడానికి వచ్చాము. సో ఇక్కడ ఈ యాప్లో సపోజ్ మనం ఇప్పుడు హైదరాబాద్లో ఉన్నాం అనుకోండి, ఇక్కడికి వెళ్ళి లొకేషన్ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, మనం హైదరాబాద్ అని సెలెక్ట్ చేసుకుంటే హైదరాబాద్ తెలంగాణ సదరన్ ఇండియా అని వచ్చింది, సెలెక్ట్ చేసుకోండి. హైదరాబాద్లో ఇప్పుడు రాత్రి, హైదరాబాద్ నుంచి చూస్తే ఆకాశం ఇలా ఉందన్నమాట. ఓకే, జూపిటర్ ఎక్కడుంది, మార్స్ ఎక్కడుంది, ఓకే ఆ నక్షత్రాలు మిగిలినవి ఎక్కడున్నాయి. సో ఇప్పుడు మనకి ఈస్ట్ ఇది, వెస్ట్ ఇది కదా. సో ఇక్కడ టైం కూడా ఉంది మనకి, డేట్ అండ్ టైం విండో. ఇప్పుడు పది ఇరవై మూడు అయింది హైదరాబాద్లో. ఇప్పుడు దాన్ని మనము మార్చామనుకోండి, ఆ టైంని ప్రోగ్రెస్ చేస్తాను కొంచెము, చూడండి ఏమవుతుందో. సో ఈస్ట్ నుంచి వెస్ట్కి వెళ్తున్నాయి. ఓకే, సో మనకి భూమి తిరగడం వల్ల మనకి ఈ భ్రమ కలుగుతుంది అనమాట. అన్నీ తూర్పును ఉదయించి పడమట అస్తమించినట్టుగా తెలుస్తుంది కదా, ఇదనమాట. సో మనకి ఇది ఎందుకు చూపించానంటే, ఇప్పుడు మౌంట్స్లో రెండు రకాలని చెప్పుకున్నాం కదా, ఈక్విటోరియల్ mount, ఆల్ట్ అజిముత్ mount అని. మనకి ఈక్విటోరియల్ mount ఏం చేస్తుందంటే, ఈ పైన ఆకాశంలో నక్షత్రాలు తిరుగుతున్నాయి కదా, మనం ఇప్పుడు ఏదైనా ఒక గ్రహాన్ని కానీ నక్షత్రాలను కానీ ఫోటో తీయాలనుకోండి, భూమి మీద మనం అది పెట్టుకొని ఆ నక్షత్రాలని ఫోటో తీయాలంటే అవి కదిలిపోతుంటే కష్టం కదా. సపోజు మనము చందమామని ఫోటోలు తీయాలనుకున్నప్పుడు ఆ చందమామ కదిలే కదలికని మనం అనుసరించాలి. సో అనుసరించాలంటే మన Telescope కూడా సో దాన్ని అనుసరిస్తూ పోతేనే మనం దాని ఫోటో తీయగలం, లేకపోతే అది ఎక్కడో ఉంటుంది, మనం ఎక్కడో ఫోటో తీస్తాం. కాబట్టి మనము ఈ స్టార్స్ని అంటే నక్షత్రాలను కానీ గ్రహాలను కానీ ట్రాక్ చేయాలంటే ఆకాశంలో భూమి ఎలా అయితే పరిభ్రమిస్తూ కదులుతుందో ఆ పరిభ్రమణానికి అనువుగా మన Telescope కూడా కదలిక ఉండాలి. సో దానికి ఈక్విటోరియల్ మౌంట్స్ వాడతారనమాట. సో ఈక్విటోరియల్ మౌంట్స్ ఏం చేస్తుందంటే రెండు యాక్సెస్ ఉంటాయి ఇందులో, రైట్ అసెన్షన్ ఒకటి, డిక్లినేషన్ మరొకటి. మీరు ఇది చూసినట్లయితే ఇది ఈక్విటోరియల్ mount అండి. నా దగ్గర ఆల్టాజ్ mount లేదు. సో ఈక్విటోరియల్ mount ఈ పైన ఇక్కడ నుంచి కనిపిస్తుంది. సో అంటే ఈ ట్రైపాడ్, ఇది ఈ ట్రైపాడ్కి పైన ఇక్కడ నుంచి ఉండేది ఇది ఈక్విటోరియల్ mount అనమాట. సో ఈక్విటోరియల్ మౌంట్లో ఇది ఇటు స్ట్రైట్ ఉండేది ఆర్ఏ యాక్సెస్. ఓకే, సో ఇది డిక్లినేషన్ చూపిస్తాను. ఇది లూజ్ చేస్తే మనకి ఆర్ఏ యాక్సెస్ కదులుతుంది. ఇది లూజ్ చేశాను కదా, ఇప్పుడు చూపిస్తాను చూడు. ఈ కదలిక మనకి ఆర్ఏ యాక్సెస్ బేస్ చేసుకొని దానికి చుట్టూరు అటు ఇటు కదులుతుంది అనమాట. సో ఈ డిక్లినేషన్ యాక్సెస్ ఆర్ఏ యాక్సెస్కి పర్పెండిక్యులర్గా ఉంటుందన్నమాట. ఆ మూమెంట్ ఎలా ఉంటుందో చూపిస్తున్నాను చూడండి. సో మనము మన mount మీద Telescope పెట్టుకునేటప్పుడు ఎప్పుడూ కూడా మౌంట్ని true north అలైన్ చేసుకోవాలి, అంటే ధ్రువ నక్షత్రానికి అలైన్ చేసుకోవాలి. ధ్రువ నక్షత్రానికి ఎందుకు అలైన్ చేసుకోవాలి, true north ఎందుకు అలైన్ చేసుకోవాలి, మ్యాగ్నెటిక్ నార్త్కి ఎందుకు అలైన్ చేసుకోకూడదు అంటే ఒకటి గుర్తుపెట్టుకోండి, నార్త్ మనకి మ్యాగ్నెటిక్ నార్త్ అని true north అని రెండు ఉన్నాయి. మ్యాగ్నెటిక్ నార్త్ అనేది ఎందుకు ఉంటుందంటే భూమి లోపల అవుటర్ కోర్లో మనకి ఐరన్ నికెలు సలసల సలసల మరుగుతూ దానివల్ల అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుంది అనమాట భూమి చుట్టూరు. ఓకే, సో ఆ అయస్కాంత క్షేత్రం వల్ల ఏర్పడిన నార్త్ అంటే మన మనము కాంపాస్లో మనం మూలిక కాంపాస్లో నార్త్ ముళ్ళు ఎప్పుడూ కూడా భూమి యొక్క అయస్కాంత ఉత్తర ధ్రువం వైపు చూపిస్తుంది, అది true north కాదు. ఓకే, ఈ అయస్కాంత ఉత్తర ధ్రువం అనేది భూమి లోపల ఆ ఐరన్, నికెలు అవి కదులుతుండడం బట్టి అవి కూడా చేంజ్ అవుతుంటాయి అప్పుడప్పుడు. ఓకే, సంవత్సరానికి కొంచెం చేంజ్ అవుతుంది. ఈ అయస్కాంత ఉత్తర ధ్రువం అనేది true north పోలిస్తే కొన్ని వందల కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. సో అది తీసుకోకూడదు మనము. మనం ఎప్పుడు కూడా true north తీసుకోవాలి.
Telescope ని మన mount మీద పెట్టుకోవాలంటే చేయాల్సిన పని ఏంటంటే, ఈ వెయిట్ బార్ ఉంది కదా, దీనికి వెయిట్స్ పెడతాం అన్నమాట. ఈ వెయిట్ బార్ వచ్చేసి ఒకదానికి కరెక్ట్గా మనకి ప్యారలల్గా ఉండాలన్నమాట. ఈ వెయిట్ బారు ఈ ట్రైపాడ్ స్టాండ్కి ప్యారలల్గా ఉండాలి. ఆ తర్వాత ఇక్కడ ఇది ఉంది కదా పైన ప్లేటు, ఆ ప్లేటు కూడా ఇది సెంటర్లో ఉండేటట్టు చూసుకోండి. అది చూసుకున్న తర్వాత మనం ఏం చేస్తామంటే ఈ mount నార్త్కు ఉందా లేదా అనేది సెట్ చేద్దాం. ఇప్పుడు ఎలా సెట్ చేస్తాం నార్త్కు ఉందా లేదా అనేది కంపాస్ తీసుకొని చూద్దాం. సో నా ఫోన్లో కంపాస్ యాప్ ఉందండి, ఆ యాప్ ఓపెన్ చేస్తున్నాను. ఆ యాప్ ఓపెన్ చేస్తే నా ఫోన్లో ఇలా వస్తుంది. ఇక్కడ మనకి ట్రూ హెడ్డింగ్ అని చెప్పేసి మ్యాగ్నెటిక్ హెడ్డింగ్ అని చెప్పి రెండు ఉన్నాయి. ఓకే, మనము ట్రూ హెడ్డింగ్కి పెట్టుకోవాలి. సో చూసినట్లయితే నాకు three hundred and fifty three degrees చూపిస్తుందండి. అంటే సెవెన్ డిగ్రీస్ ఆఫ్ ఉన్నాను నేను. అంటే కొంచెము దీన్ని ఇంకొంచెం ఇటు తిప్పాలి. ఓకే, జీరో డిగ్రీస్ నార్త్ రావాలంటే కనిపిస్తుంది కదా. సో దాన్ని కొంచెం మార్చుకుందాము. కొంచెం కదిలించాను, ఇప్పుడు చూద్దాం ఎంత ఉంటుందో. This is three fifty six, three fifty five ఉంది. అప్రాక్సిమేట్గా జీరో డిగ్రీస్కి పెట్టుకోవాలి మనము. సో కొంచెం కదిలిస్తాను. ఇప్పుడు పర్ఫెక్ట్ జీరో డిగ్రీస్ నార్త్ ఉందండి. సో కదా, సో ఇప్పుడు మనం ఏం చేస్తామంటే జీరో డిగ్రీస్ కనిపిస్తుంది కదా, అంటే zero degrees, three fifty nine, one degrees, ఇది జీరో డిగ్రీసే అనిపిస్తుంది నాకు. సో అది పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మన mount మీద Telescope పెట్టుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు Telescope ని తీసుకొచ్చి పెడతానండి. చూడండి Telescope ని నేను ఎలా బ్యాలెన్స్ చేస్తాను.
సో మనము ఇక్కడ ఈ నాబ్స్ బిగించుకున్న తర్వాత వదిలేయకుండా ఏం చేయాలంటే పట్టుకొని ఏమన్నా జారుతుందా, రెండు వైపులా బిగించామా లేదా అనేది టెస్ట్ చేసుకోవాలండి. సో ఇటువైపు సెట్ అయింది, ఇటువైపు సెట్ అయింది. సో నాబ్స్ కూడా బాగానే టైట్గా బిగించాను. సో ఇప్పుడు ఏం చేయాలంటే ముందు ఈ బ్యాలెన్స్ చేసేదానికంటే ముందు వెయిట్స్ పెట్టుకోవాలి మనము. సో వెయిట్స్ తెచ్చి పెడతాను. సో గట్టిగా బిగించకపోతే ఈ కాలు మీద పడి కాలు పచ్చ పచ్చడి పచ్చడి అయిపోతుంది. సో జాగ్రత్తగా బిగించుకోండి. ఈ సేఫ్టీ స్క్రూ, ఓకే, ఇది ఇంపార్టెంట్, లేకపోతే జారిపోతే కాలు మీద పడతాయి. సో ఇది పెట్టిన తర్వాత ముందు మనం ఏం చేద్దామంటే డిక్లినేషన్ యాక్సెస్ ముందు సరిచేద్దామండి. సో సరిచేయడానికంటే ముందు మనం ఏం చేయాలంటే మన Telescope వాడేటప్పుడు ఏవైతే ఎక్విప్మెంట్ పెట్టుకుంటామో ఆ ఎక్విప్మెంట్ అన్నీ పెట్టుకొని బ్యాలెన్స్ చేసుకోవాలి. ఓకే, ఈ డ్యూ షీల్డ్ ఎందుకంటే నైట్ పూట మనకి డ్యూ ఫామ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఓకే, సో డ్యూ షీల్డ్ పెట్టాను. తర్వాత నా దగ్గర ఇంకా పైన పెట్టాల్సిన పవర్ యూనిట్ కూడా ఉంది, కానీ ప్రస్తుతానికైతే అది పెట్టకుండా బ్యాలెన్స్ చేసి చూపిస్తాను. సో ఇప్పుడు మనము డిక్లినేషన్ యాక్సెస్ ముందు బ్యాలెన్స్ చేసుకుందాం. సో ఇది లూజ్ చేయండి. ఇట్లా వదిలితే అటు వెళ్ళకూడదు అనమాట. ఇట్లా వదిలిపెట్టామనుకోండి అది వెళ్ళకూడదు అటు. సో అంటే దీని అర్థం ఏంటి, మనకి బరువు ఎటువైపు ఉంది చూద్దాం, కొంచెం ముందుకు జరిపి చూద్దాం. సో బిగించేసి దీన్ని మళ్ళీ కొంచెం ముందుకు జరుపుదాం. ఓకే, టైట్ చేశాను.
సో ఫ్రీగా మూవ్ అవుతుంది, ఇటు కూడా ఫ్రీగానే మూవ్ అవుతుంది. ఓకే, ఇప్పుడు కొంచెం కిందకి జరిపి చూస్తాను ఏమవుతుందో. ఇప్పుడు కొంచెం ముందుకు జరిపి చూస్తాను, ఫ్రీగానే మూవ్ అవుతున్నా, ఇంకొంచెం ముందుకు జరిపి చూద్దాం. బిగించండి దీన్ని. ఓకే, టైట్ అయింది. ఇప్పుడు కొంచెం లూజ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, this is very good. Okay, so చూడండి అది అలాగే ఉండిపోతుంది. ఓకే, సో ఇది కూడా ఆల్మోస్ట్ అలాగే ఉంటుంది. So this is balanced now. Declination వైపు బ్యాలెన్స్ అయింది. ఇప్పుడు మనము ఆర్ఏ యాక్సెస్ బ్యాలెన్స్ చేసుకుందాం. దీన్ని లూజ్ చేసి ఆర్ఏ యాక్సెస్ ఇటు మూవ్ చేసామనుకోండి, ఇది ఆల్రెడీ బ్యాలెన్స్ అయినట్టుంది. సో ఏం కదలట్లేదు. Let us move this. So ఇదేం మూవ్ అవ్వట్లేదు కాబట్టి this is already balanced. So ఇదండి. ఓకే, ఇక్కడ ఒక చీట్ షీట్ ఏంటంటే, ఇవి సారిసారికి బ్యాలెన్స్ చేయకుండా మీకు ఇక్కడ ఒక స్టిక్కర్ కనిపిస్తుంది కదా, ఈ స్టిక్కరు నాకు ఇంతకుముందు ఈ పాయింట్ సెవెన్ ఎక్స్ రెడ్యూసర్ లేనప్పుడు బ్యాలెన్స్ పాయింట్ అనమాట అది. అంటే నేను దీన్ని ఇక్కడ దాకా జరిపితే సరిపోయేది. సో ఇప్పుడు నాకు పాయింట్ సెవెన్ ఎక్స్ రెడ్యూసర్ ఉంది కాబట్టి నేను ఏం చేస్తానంటే ఈ స్టిక్కర్ని తీసి ఇక్కడ పెడతాను అనమాట. పాయింట్ సెవెన్ ఎక్స్ రెడ్యూసర్కి ఇది ఇక్కడ దాకా జరిపితే సరిపోతుంది. Okay, so point seven X reducer తీసినప్పుడు ఇక్కడ బ్యాలెన్స్ ఎక్కడో మళ్ళీ ఇంకొక కలర్ స్టిక్కర్ పెట్టుకుంటాను, అప్పుడు ఈజీగా అవుతుంది. సో ఇక్కడ కూడా ఇక్కడ కూడా నేను ఇంతకుముందు ఏం చేశానంటే బ్యాలెన్స్ చేసినప్పుడు ఇక్కడ మార్కర్ తోటి ఒక మార్క్ గీసుకున్నాను అనమాట. అంటే వెయిట్స్ ఇక్కడ దాకా పెడితే నాకు బ్యాలెన్స్ అవుతుందని చెప్పేసి గీసుకున్నాను. సో మనము టెలిస్కోప్ని ఈ రకంగా బ్యాలెన్స్ చేసుకోవాలండి. ఒకసారి చూపిస్తాను, మూవ్ చేసి.
So let's move. So balance అయితే ఇలా ఉంటుంది. ఇది మనకి ఐపీస్ సరిగా బిగించకపోతే ఒక్కొక్కసారి ఇలా హ్యాంగ్ అవుతుందండి, జాగ్రత్త దీన్ని. ఓకే, సో ఇది సో స్విచ్ పొజిషన్కి వెళ్తుంది. true north పాయింట్ చేసా కదా, సో true north చూసుకొని వెళ్ళిపోయింది అనమాట అది. సో ఇదండి Telescope ని బ్యాలెన్స్ చేసుకునే పద్ధతి ఇది. ఓకేనా? మరో వీడియోతో మరోసారి కలుద్దాం. ఉంటానండి, బాయ్.